Lakshmikanta Sharma బాగానే దండుకున్నాడు. ఎట్లా అంటే ఒక వ్యక్తి బ్లాక్మెయిల్ చేసే స్థాయికి లక్ష్మీకాంత శర్మ ఎదిగిండు.
ఒక క్రాంతి క్రాంతి ఒకటి చెప్పనా, వీటి వల్ల నువ్వు నన్ను బాధ పెట్టడం తప్ప. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలు చూసిన వాళ్ళు నే నా నాకున్న తిండి అంటే ఉపాధి కూడా పోతుంది, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇవాళ ఒక ఒక దారుణం వల్ల, ఒక ఇంటర్వ్యూ వల్ల, మీరన్న ఒక వ్యక్తి బ్లాక్మెయిల్ చేయడం వల్ల, ఆ చెడు ప్రచారం వల్ల మంచి మంచి వాళ్ళు అఫీషియల్స్ కూడా ఇవాళ కొంతమంది నమ్మట్లేదు నన్ను. గతంలో నా గైడెన్స్ తీసుకున్న వాళ్ళు ఇవాళ నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయట్లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఒక సందిగ్ధంలో ఉన్నారు. దొంగ మంచోడా అది నిర్ధారణ అయినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తారు, అయిపోతుంది. మీరు ఫలానా లక్ష్మీకాంత శర్మ ఎంత దండుకున్నాడు, బ్లాక్మెయిల్ చేసే స్థాయికి పోయిండు అంటే లక్ష్మీకాంత శర్మ ఇవన్నీ కూడా అంటారు, ఇంటర్వ్యూ జరుగుతుంది, అయిపోతుంది, ఒక కంక్లూజన్ వస్తుంది. కానీ పబ్లిక్లో ఏం క్వశ్చన్ మార్క్ పడిపోతుంది తెలుసా? అమ్మో నిజమేనేమో, మనకెందుకు వచ్చింది ఈ గొడవలు, పంచాయతీలు ఉన్న వ్యక్తి దగ్గర పోవుడు ఎందుకు, ఉన్న నాలుగు నేను సంపాదించేదే ఒక నాలుగు వేలు పదివేలు అది కూడా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు దానివల్ల నీకు కానీ ఎవరికి కానీ ఏ ఉపయోగం? నేను ధర్మసాక్షిగా చెప్తున్నాను, నేను సంపాదించిన దాంట్లో డెబ్బై శాతం డెబ్బై అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు దాన ధర్మాలు చేశాను. నేను సంపాదించింది కోట్ల రూపాయలు కాదు. నేను జాతక పరంగా నేను ఇచ్చిన ప్రిడిక్షన్ తప్పకుండా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనశ్శాంతిని పొందారు, ఎంతో మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు. దయచేసి జ్యోతిష్యం దోచుకోవడం జ్యోతిష్యం దోచుకోవడము అన్న ప్రశ్న అయితే నేను ఇక అలసిపోయా, దాని మీద సమాధానం చెప్పలేను క్రాంతి. ఎందుకంటే ఇది ఏమీ తేలదు, రాదు, కాదు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే తీసుకురండి, ఒకళ్ళని తీసుకొచ్చి అకౌంట్స్ బుక్స్ అన్నీ చూడండి, ఎంత దోచుకున్నాడో నిర్ధారణ చేసి అన్నీ పోస్ట్ చేయండి.
ఓకే, కానీ నేను నా ప్రశ్న ఏంటంటే, teenmar mallanna మీ ఆయన ఎందుకు అటాక్ చేసిండు?
అంతేగాని దీనివల్ల నా టైం
మెయిన్ రీజన్ ఏంది?
దానికి ఒక కారణం అని నాకెలా తెలుస్తుంది?
జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. లక్ష్మీకాంత శర్మని ఎందుకు టార్గెట్ చేసిండు teenmar mallanna?
అదే నేను అంటున్నాను, దానికి ప్రధాన కారణం ఇదే అని నేను ఎలా చెప్పగలను? ఎందుకంటే నీ మనసులో నువ్వు ఏం ప్రశ్న వేస్తావో నేను ఎలా చెప్పాలి? ఆ ప్రశ్న బయటకు వస్తే దానికి సమాధానం ఇస్తాను కదా నేను. ఇప్పుడు వాంటెడ్గా నన్నే ఎందుకు టార్గెట్ చేశాడు అనడానికి నేను ఎలా ఏ దానికి ఏముంటుంది ఆన్సర్? ఎవరైనా చెప్పారా, లేదంటే ఎక్కడైనా చూశాడో, లేదంటే నిజంగానే ఎవరైనా వాంటెడ్గా చేయించారో అన్నది అది ప్రభుత్వం తెలుస్తుంది, అంతే తప్ప వాంటెడ్గా. ఇంకోటి teenmar mallanna గారి ఇష్యూ అయిపోయింది క్రాంతి. నేను క్లియర్గా మీడియా వాళ్ళకి ఏం చెప్పానో తెలుసా?
ఓకే,
లాస్ట్ అండ్ ఫైనల్, ఇగో పలానా ఇంటర్వ్యూలో నేను ఇచ్చా, దాని గురించి ఏదైనా డౌట్స్ ఉంటే చూసుకోండి.
అని చెప్పా. ఇక మనం దాన్నే పదే పదే, ఎందుకంటే నేను ఒకరిని చెడు చేయడానికి ఒకరిని సాధించడానికి లేను, నాకంత టైం లేదు. ఇవాళ నేను చెప్పిన ప్రిడిక్షన్స్ చాలా సక్సెస్ అవుతున్నాయి, వాళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి నేను జాతకాలు చెప్పాలి, నా వర్క్ అది, నేను అందులో చాలా బిజీగా ఉన్నా. ఆ మల్లన్న గారి ఇష్యూ అయితే ఆల్రెడీ ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఉంది, మీరు దాంట్లో క్లియర్గా మళ్ళీ ఒకసారి చూసుకోగలరు దయచేసి.
నేనే మళ్ళీ చూడమంటారు.
అంతే కదా.
లాస్ట్ టైం ఏమో లక్ష్మీకాంత శర్మ గారు టోటల్ గ్రీన్లో వచ్చారు.
ఓకే,
ఇవాళ కొంచెం కాషాయము, కొంచెం బ్లాక్ ఒక దండ వేసుకొని ఒకటి గ్రీన్ షాలా కట్టుకొని వచ్చారు కదా.
అవును.
ఏంది ఇవాళ ఏం జరగబోతుంది?
అంటే అట్లా ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం ఒక డ్రెస్ వేసుకున్నావు, లాస్ట్ టైం ఒక వాచ్ పెట్టుకున్నావు, లాస్ట్ టైం నన్ను గొడవకు పిలిచావు, ఇవాళ గొడవలో సగానికి పిలిచావు, ఇలా ఏమి ఉండవు. డ్రెస్తో టైం వేస్ట్ చేయొద్దు, ఏమీ ఉండవు. నేను వర్క్ బిజీలో ఇప్పుడు నేనేంటి పొద్దున్నే ఒక ఆశీర్వచనం చేశాను ఒక అబ్బాయికి, నేను చేసిన పూజల వల్ల వీసా వచ్చింది. త్రీ టైమ్స్ రిజెక్ట్ అయిన వీసా ఆయనకు వచ్చింది.
ఇవే నాకు నచ్చాయి అసలు. నిజంగా మీరు పూజలు చేస్తే వీసాలు వచ్చుడు ఏంటంటే అక్కడ అప్రూవల్ చేస్తే కదా వీసాలు వచ్చేది.
అప్రో అవును, ఆయనకు ముందే ఆయన త్రీ టైమ్స్ ఆయన క్యాన్సిల్ అయింది చూడండి. ఆ త్రీ టైమ్స్లో ఒకసారి రావచ్చుగా. త్రీ టైమ్స్ రిజెక్ట్ అయ్యాక నన్ను కలిసిన తర్వాత నేను పూజ చేసిన తర్వాత ఆ టైంకి ఎందుకు వచ్చింది?
ఈసారి కూడా వచ్చేది, కాకపోతే మధ్యలో మీరు పూజ చేసారు అంతే.
అంతే అనుకో, అంతే అనుకో. ఈ టైం ఈసారి కూడా వచ్చేది, దానికి ముందు నేను పూజ చేశా, దానివల్లే వచ్చిందని ఆయన అనుకుంటున్నా, నేను అనుకుంటున్నా. మధ్యలో నీకేంటి బాధ, మధ్యలో నీకేంటి బాధ? అక్కడికి వెళ్ళా పూజ చేసా, అదే డ్రెస్తో ఇక్కడికి వచ్చా, అందుకే ఈ డ్రెస్ వేసుకున్నా. లేకపోతే క్రాంతి ఇంటర్వ్యూకి డైరెక్ట్ ఇంటి నుంచి వస్తే నేను తయారయ్యి రకరకాలుగా ఎప్పుడైనా పూజకు వెళ్తే నేను ఇదివరకు కూడా చెప్పాను, నా నాకు దత్తాత్రేయ స్వామి ఉపాసన ఉంది, ఆ మంత్రాన్ని ఉపాసన చేస్తాను, దానికి ఇగో ఈ డ్రెస్ కోడ్ యూజ్ చేస్తాను. పూజకి వెళ్ళా, వాళ్ళు ఈ ట్వంటీ నైన్త్ ఆయన వెళ్తున్నాడు వెళ్తున్నాడు కాబట్టి ఆశీర్వచనం చేయండి అంటే వెళ్ళాను, ఆశీర్వచనం చేసి డైరెక్ట్ స్టూడియోకి వచ్చా.
లక్ష్మీకాంత్ శర్మ గారు, మీరు చెప్పండి, నిజంగా దేవుడున్నాడా లేడా?
దేవుడు ఉన్నాడు, అక్షరాల ఉన్నాడు.
ఉన్నాడా?
నాకు నాకున్నాడు భగవంతుడు.
ఉన్నాడు, సరే, నేను క్వశ్చన్స్ అడుగుతా ఉంటా, మీరు ఆన్సర్లు చెప్తా ఉండి. జన్మ, పునర్జన్మలు, వచ్చే జన్మలు, పోయిన జన్మలు ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నది, ఉన్నారు.
ధర్మం అనేది ఉన్నదా? రాక్షసుడు అనేటోళ్ళు ఉన్నారా? దయ్యాలు ఉన్నాయా?
దయ్యాలు ఉన్నాయా లేదా అన్న ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వను.
ఉన్నాయా లేవా చెప్పండి.
దయ్యాలు ఉన్నాయా లేదా అన్నది నా క్లారిటీ లేనప్పుడు నేను సమాధానం ఇవ్వను, అంతే కదా. నీకు ఇప్పుడు నువ్వు అడిగినవన్నీ నా క్లారిటీ ఉన్నాయి చెప్పా, అంతే. నేను సమాధానం అక్షరాలా జరిగింది.
రామాయణం జరిగిందా? భగవద్గీత నిజమా? ఖురాన్ నిజమా?
నేను బ్రతికున్నా అన్నది నిజమైతే అది నిజమే, అంతే, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే, రాముడు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా?
నాకు రాముడు దేవుడు, నాకు రాముడు దేవుడు అంతే, ఇక దాంట్లోనే ఉంది సమాధానం.
ఓకే, ఇవన్నీ విషయాలను ఆధారం చేసుకుంటే ఒకవేళ దేవుడు ఉండి ఉంటే లక్ష్మీకాంత శర్మ చాలా మంచి వ్యక్తి వాస్తవానికి.
ఓకే,
లక్ష్మీకాంత శర్మ ఎవరికి ఏ పాపం చేయలే. లక్ష్మీకాంత శర్మ తన వర్క్ తాను చేసుకుంటూ పోయిండు. teenmar mallanna ఎందుకు లక్ష్మీకాంత శర్మను బ్లేమ్ చేసిండు? దేవుడు అనే ఆయన ఉంటే లక్ష్మీకాంత శర్మను కాపాడాలి కదా.
దేవుడు అనేట ఆయన ఉన్నాడు కాబట్టే, ఎస్ అదే చెప్తాను, దేవుడు అనేట ఆయన ఉన్నాడు కాబట్టే.